నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మారమ్మా.
గురుగారు, మీరు యాజ్ అ న్యూమరాలజిస్ట్గా numerology అంటేనే నెంబర్స్ మీద ఆధారపడి ఉంటుంది, నెంబర్స్కి చాలా పవర్ ఉంటుంది అంటారు.
అవును అవును, యా
అలాగే డేట్ ఆఫ్ బర్త్ని కూడా మించి నెంబర్సే మనకి లైఫ్ని లీడ్ చేస్తాయి అంటారు. అంటే జాతకాన్ని మించి కూడా అంటూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ, అవును.
అయితే నెంబర్ వన్ డేట్లో పుట్టిన వాళ్ళకి లైఫ్ స్టైల్ అలాగ ఉంటుంది, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉంటాయి? యాజ్ అ న్యూమరాలజిస్ట్గా చెప్పండి గురుగారు.
numerology అంటే నెంబర్స్ను బట్టి మనము వాళ్ళు ఏ రాశికి చెందినటువంటి వాళ్ళు, ఏ ఏ గ్రహానికి చెందిన వాళ్ళని అంచనా వేసుకోవచ్చు. మ్యాథమెటిక్స్ అనమాట.
Okay,
It's a game with mathematics. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్లో మనం పుట్టిన తారీఖు ఉంటుంది కదా. ఇప్పుడు సపోజ్ ఒకటో తారీఖు పుట్టారు, పదో తారీఖు పుట్టారు అనుకుందాం.
ఒకటో తారీఖు.
ఇట్లా అవన్నీ కూడా ఒకటి కేటగిరీలోకి వచ్చేస్తాయి. పది ఉందనుకో వన్ ప్లస్ జీరో వన్, అలాగే నైన్టీన్ ఉందనుకో one plus nine ten, అది కూడా టెన్ అంటే one plus zero again one.
ఓకే, ten.
So మళ్ళీ ఇందులోనే మళ్ళీ విడగా ఇంకా డీప్గా వెళితే ఈ ఒకటో తారీఖు లక్షణాలు, పదో తారీఖు వాళ్ళ లక్షణాలు, పంతొమ్మిదో తారీఖు వాళ్ళ లక్షణాలు మారిపోతాయి.
ఓకే
అందుకని ఒకటో తారీఖు వాళ్ళ వాళ్ళ లక్షణాలు ప్రత్యేకంగా ఉంటాయన్నమాట.
ఓకే
అట్లా మనము ఒకటో తేదీ, సో మనకి మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటిది ఇప్పుడు వరల్డ్ ఫేమస్ ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, మ్యాథమెటిషియన్గా మన ప్రపంచ ప్రఖ్యాత భారతదేశానికి గౌరవం తెచ్చినటువంటి శకుంతలాదేవి మేడం గారు మనకి రాజమండ్రి ఉమారామలింగ కళ్యాణ మండపానికి, ఆంధ్ర యూనివర్సిటీకి అనేక సార్లు వచ్చారు. నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు ఆమెతో, ఆమె లాస్ట్ టెన్ ఇయర్స్ జీవనంలో లాస్ట్లో నేను ఆమె పక్కనే ఉన్నాను అనమాట. బెంగళూరు వెంకటరామన్, ఈమె, వీళ్ళంతా. ఎందుకనంటే మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారిని ఉమారామలింగ కళ్యాణ మండపంలో మా గురువు గారు Indian astrological society president, ఆయన చాలా famous astrologer ఆయన.
okay okay
సో అక్కడ వీళ్ళందరినీ ఇన్వైట్ చేసేవారు, వీళ్ళంతా వచ్చేవారు. ఈ వాళ్ళకి నాకు ఇంగ్లీష్ బాగా వచ్చు, నేను సైన్స్ స్టూడెంట్ని అని చెప్పి ఐఐటిలో నేను ఫిజిక్స్లో డాక్టరేట్ కాబట్టి మ్యాథమెటిక్స్ బాగా వచ్చు, railway mixed high school Rajahmundry student అని నాకు మంచి పేరు ఉండేది మ్యాథ్స్లో. అందుకే నా డిజర్టేషన్స్ ఇంగ్లీష్లో రాయరా అనేవారు మా గురుగారు. పురాణ బండ రాధాకృష్ణమూర్తి గారు, చల్లా రామగణపతి శాస్త్రి గారు అని ఇద్దరు ఉంటారు బ్రదర్స్, చల్లా గణపతి శాస్త్రి గారు, వీళ్ళంతా రాజమండ్రిలో లెజెండ్స్. ఆ తర్వాత మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు, వీళ్ళంతా కూడా.
అవును, విన్నాను నేను పేర్లు.
సో రేమళ్ళ సూర్యప్రకాష్ శాస్త్రి గారు ఆయన వేద పండితులు. సో వీళ్ళంతా ఈ గరికపాటి నరసింహ గారు, ఆ సార్ నరసింహారావు గారు ఎప్పుడు వచ్చేవారు.
అవును అవును
ఎప్పుడు మా జగద్గురువులు మా గురువు గారు అయినటువంటి భారతీ తీర్థ స్వామి వారు శృంగేరి పీఠాధిపతులు వచ్చి శంకరమఠం మాకు గోదావరి ఘటన ఉందన్నమాట, ఇప్పుడు కూడా అక్కడ రన్ చేస్తున్నారు.
ఉంది.
సో ఈ ఒకటో తారీఖున పుట్టినటువంటి వాళ్ళు ఎలా ఉంటాయంటే పుష్కలమైనటువంటి నాయకత్వ లక్షణాలు ఉంటాయి వాళ్ళకి. ఎలా వాళ్ళకి వన్ is sun అనమాట, వన్ రిప్రజెంట్ సన్. ఆ సూర్యుడు స్వయం ప్రకాశం, అంటే తనంతకు తానే వేరే వాళ్ళ డిపెండెన్సీ అవసరం లేదు. సో ఇప్పుడేమవుతుంది, ఇప్పుడు కొంతమంది వ్యక్తులు ఉంటారు, వాళ్ళు ఒంటరిగా వెళ్ళి వాళ్ళ పనులు చేసుకుని సక్సెస్ చేసేసుకుంటారు.
అవును.
కొంతమంది ఉంటారు, వాళ్ళు ఎవడైనా తోడుంటేనే కానీ పక్కన వెళ్ళలేరు. వీళ్ళు అరే నువ్వు రారా తోడు అని చెప్పి వాడికి ఎదురు డబ్బులు ఇచ్చి తోడు తీసుకెళ్తారు. ఎందుకంటే వీడికి పాపం సిగ్గో లేకపోతే భయమో ఏదో ఒకటి. కానీ ఈ వన్ ఉన్నటువంటి వాళ్ళు డైరెక్ట్ డాషింగ్గా ఉంటారు. ఆ తర్వాత జనరాసిటీ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి, అంటే దయ ఎక్కువ ఉంటుంది. ఎలా వాళ్ళు పాపం, అందుకనే ఈ సింహరాశికి సంబంధించినటువంటి వాళ్ళు అనమాట. ఒకటి సూర్యుడు, సూర్యుడు సింహరాశికి అధిపతి సూర్యుడు కాబట్టి సో ఖర్చులో స్పెండ్ త్రిఫ్ట్స్ బాగా ఖర్చు పెడతారు. అండ్ నెక్స్ట్ రెండవది, ఇతరులు ఎవరైనా సరే ఆపదలో ఉన్నప్పుడు వెంటనే రియాక్ట్ అయ్యి వాళ్ళకి సహాయాలు చేసేటటువంటి గొప్ప ఔదార్యము ఈ ఒకటో నెంబర్లో ఉంటుంది. దీంట్లో డాక్టర్ ఎన్టీ రామారావు గారిని మనం చెప్పుకోవచ్చు, ఒకటి నెంబరు. అందుకనే ఆయన నడుస్తున్నప్పుడు ఒక సింహం నడుస్తున్నట్టుగా ఉంటుంది, రాజసం ఉంటుంది.
రాజసం కనిపిస్తుంది,
ఇక మిగతా ఇప్పుడు ఎంతమంది సినిమా యాక్టర్లు వచ్చినా అంత రాజసం రాదు వాళ్ళకి.
కనిపించలేదు ఎవరికి.
కాబట్టి అది వన్ నెంబర్కి ఉన్నటువంటి ప్రత్యేకత. అలాగే ఈ వీళ్ళకి ఏంటంటే వన్ నెంబర్లో అత్యధికమైనటువంటి మెమరీ పవర్ ఉంటుంది. అందుకనే డాక్టర్ ఎన్టీ రామారావు గారు ఆయన డైలాగులు చెప్తే పెద్ద పెద్ద పేజీల డైలాగులు అద్భుతంగా ఆశువుగా చెప్పేసేవారు.
సింగిల్ టేక్లో చెప్పేవారంట ఆయన.
తర్వాత ఆయన చూడగానే, రవిని చూడగానే భయమేస్తుంది. ఈ వన్ నెంబర్ వాళ్ళు వచ్చారంటే వాళ్ళ ముఖం ఎలా ఉంటుందంటే గంభీరంగా పెట్టుకుంటారు, నవ్వుతూ బెటర్ వీళ్ళు. వీళ్ళ ముఖం చూడగానే ఏంట్రా బాబు ఇంత కఠినంగా ఉన్నాడు వీడు, నవ్వట్లేదు, చాలా సీరియస్గా ఉన్నాడని యువతల వాడు భయపడతాడు. అందుకే ఎన్టీ రామారావు గారు సెట్లోకి వస్తే మొత్తం అందరూ కూడా లేచి నిలబడేవారు, ఆయనకి రెస్పెక్ట్. ఎందుకంటే వన్ నెంబర్ డిమాండ్స్ రెస్పెక్ట్ అనమాట. ఆ తర్వాత ఆయన చూసి భయపడేవారు. అయితే ఈ ఎన్టీ రామారావు గారు వెళ్ళి భానుమతి గారికి భయపడేవారని మొత్తం సినీ వర్గాలంతా చెప్పుకుంటారు. భయపడడం అంటే ఎలా భయపడిపోవడం అని కాదు, రెస్పెక్ట్ రెస్పెక్ట్.
అంటే రెస్పెక్ట్.
భానుమతి మరి ఏడో ఏడో నెంబర్లో పుట్టింది, కేతువు నెంబరు. అందుకని భానుమతి గారి ఆ ప్రిన్సిపల్స్ ఉన్నా కూడా, అంత స్ట్రిక్ట్గా ఉన్నా కూడా ఒకటో నెంబర్ లక్షణాలు ఆమెకి ఎందుకు వచ్చినాయి అంటే ఆమె రవి సింహరాశిలో ఉన్నాడు ఆమెకి, అందువలన ఆమె జాతకరీత్యా. సో భానుమతి పుట్టినరోజునే నేను పుట్టాను అనమాట.
ఓకే
అందుకని భానుమతి గారి గురించి నాకు తెలుసు. క్వీన్ ఎలిజబెత్ ఒకటి, భానుమతి ఒకటి, వీళ్ళంతా విక్టోరియా మహారాణి, ఇటువంటి వాళ్ళు ఈ కోవకు చెందుతారు.
ఓకే
సో సో డాక్టర్ ఎన్టీ ఇప్పుడు మన ఎన్టీ రామారావు గారిని చూస్తే ఒకటో నెంబర్ వాళ్ళ లక్షణాలు జుట్టు తక్కువ ఉంటుంది, కానీ ఎన్టీ రామారావు గారికి జుట్టు ఎక్కువ ఉంది.
మీరు కూడా.
మరి అయితే అది విగ్గా లేకపోతే న్యాచురల్ జుట్ట అన్నది కొంచెం లేటర్ స్టేజెస్లో తెలుస్తుంది. స్టేజెస్ వెళ్ళినప్పుడు అదే శుక్రుడు వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు చనిపోయేంత వరకు కూడా జుట్టు నల్లగా ఉంటుంది అండ్ థిక్గా ఉంటుంది. కానీ ఈ ఒకటో నెంబర్ వారికి అల్ప జుట్టు ఉంటుంది.
ఓకే, అంటే జుట్టును కూడా చెప్పొచ్చా గురుగారు?
తర్వాత వీళ్ళ యొక్క జుట్టు అన్నీ, బాడీ మొత్తం, తనువు, ఒక మొత్తం వాళ్ళ క్వాలిటీస్ అనమాట.
ఓకే
కెమికల్ అండ్ ఫిజికల్ ప్రాపర్టీస్ చెప్పినట్టుగా అన్నీ చెప్పేయచ్చు వీళ్ళు ఎలా రియాక్ట్ అవుతారన్నది.
ఓకే
ఒళ్ళు కూడా వీళ్ళది వేడి శరీరం అన్నమాట. వేడి శరీరం కాబట్టి వీళ్ళకి ఎక్కువ జ్వరము, ఇట్లా ఒళ్ళు తాపము అది వస్తూ ఉంటుంది. అంటే ఫీవర్ ఎక్కువ గురవుతారు. అండ్ వీళ్ళు ఎక్కువ డిజీజెస్ ఏమొస్తాయంటే మైగ్రేన్ మైగ్రేన్ ఫీవర్, తలనొప్పి తలనొప్పి ఎక్కువ వస్తుంది. అండ్ ఈ యొక్క ఒకటో నెంబర్ వాళ్ళు ఎక్కువ మంచి మంచి ప్రొఫెషన్స్లో ఎక్కడున్న చిన్న ప్రొఫెషన్ అయినా కూడా ఆ ప్రొఫెషన్ని డిగ్నిఫైడ్గా చేస్తారనమాట వాళ్ళు. అంటే ఆ ప్ర ఆ లీడ్ తీసుకుంటారు. ఇప్పుడు హెచ్ఆర్లు, మేనేజర్లుగా చేస్తున్నటువంటి వాళ్ళు, ఆ తర్వాత బ్యూరోక్రాట్స్, ఐఏఎస్ ఆఫీసర్స్, వీళ్ళంతా కూడా, అంటే చీఫ్ మినిస్టర్స్, మినిస్టర్స్, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఒక హెడ్ ఆఫ్ the departments వీళ్ళంతా కూడా ఈ వన్ నెంబర్ కోవకే వచ్చేస్తారు. అండ్ ఎందువల్లంటే ఆ లక్షణాలు ఉంటాయి, అవతల వాళ్ళని లీడ్ చేయాలి కాబట్టి.
ఓకే.
కాబట్టి వీళ్ళు తిట్టడంలో కూడా నెంబర్ వన్లే అనమాట. ఎందుకంటే తిట్టడంలో తిడితేనే కానీ పని జరగదు కాబట్టి ఖచ్చితంగా తిట్టాలి. అయితే ఆ తిట్టడంలో డైరెక్ట్ అటాక్ ఉండదన్నమాట. వీళ్ళని చూస్తే నోట్లో నుంచి బ్రదర్ అని అని ఎన్టీ రామారావు గారు బ్రదర్ అని అనగానే విడిగుండా అయిపోద్ది అవతల వాడిది. సో ఆ విధంగా ఈ యొక్క సింహరాశి వాళ్ళ నోట్లో నుంచి అది ఏమొచ్చినా సరే ఆ తిట్టుల్లో ఆ పిలుపు చూసి అవతల వాడి హడిలిపోయి అమ్మ పులి వచ్చేసిందిరా, సింహం వచ్చేసిందిరా నాయన అని చెప్పేసి అవతల వాడు ఆటోమేటిక్గా ఆ పని పూర్తి చేస్తాడనమాట.
ఆటోమేటిక్గా చేసేస్తారు.
ఆ విధంగా ఈ యొక్క ఒకటో నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళకి చక్కటి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. అయితే ఆ రవి కనుక వాళ్ళ సింహరాశిలో ఉన్నటువంటి రవి కనుక మనకి తులారాశిలో కనుక రవి వచ్చాడు అనుకోండి, వాళ్ళని కూడా చెప్పేయచ్చు మనం. ఈ ఒకటో నెంబర్ వాళ్ళే రవి తులలో ఉన్నటువంటి వాళ్ళు, అంటే నేచపట్టినటువంటి వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటే ఈగోయిస్టిక్గా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు మనం మనం ఏదన్నా అన్నామనుకోండి, ఏంటి నన్ను అన్నామని ఈగోగా ఫీల్ అయిపోతారు. కాబట్టి ఈ అత్తా కోడళ్ళు గొడవలు ఉంటాయి కదా, ఈ అత్త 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 ఒకటో నెంబర్ అయితే డెఫినెట్గా కోడలు ఎనిమిదో నెంబర్ ఉంటుంది. లేకపోతే కోడలు ఒకటో నెంబర్ అయితే అత్త ఎనిమిదో నెంబర్ డెఫినెట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎంత బాగా చూసుకున్న అత్త కోడలకి కుదరదు.
గొడవలే.
ఎందుకంటే వాళ్ళు శని రవి ఇద్దరు శత్రువులు అనమాట. సో ఈ ఒకటో నెంబర్ వాళ్ళతో పని చేయించుకోవడం చాలా ఈజీ. మనం వెళ్ళి వాళ్ళని పొగుడుతూ ఉండాలన్నమాట. పొగుడుతూ ఉంటే వాళ్ళు బ్రహ్మాండంగా చేసి పడేస్తారు. పొర్రపాటున కనుక వాళ్ళు చెప్పిన దానికల్లా తానా తందానా అనకుండా మనం కనుక ఎదురు చెప్పినట్లయితే మనకి ఇంకా అయిపోతుంది అనమాట మన పని. వెళ్ళి రమ్మంటారు, తిట్లు తిట్లు కూడా అయిపోతాయి అనమాట. సో ఇదొక్కటే అనమాట మా ఈ ఒకటో నెంబర్లో ఉన్నటువంటి డిఫెక్ట్.
ఓకే ఓకే
అంటే వాళ్ళకి ఎదురు చెప్పకూడదు. ఎవరైనా సరే ఎదురు కనుక చెప్పినట్లయితే వాళ్ళు సహించరు.
అంతే మటాష్. వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏదైనా ఉందా గురుగారు?
చూసుకోవాలి. ఎందుకంటే డాక్టర్ ఎన్టీ రామారావు గారు ఆయన ఎంత మంచి మనిషి మనకు అందరికీ తెలుసు, అండ్ గ్రేట్ లెజెండరీ యాక్టర్. కానీ ఆయన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు చెప్పుడు మాటలు వినేటటువంటి స్వభావం ఉంటుంది ఒకటో నెంబర్ వాళ్ళకి. ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్స్ వీళ్ళంతా కూడా పాపం వాళ్ళు రూమ్ దాటి బయటికి వెళ్ళరు, చాలా మంచోళ్ళు వాళ్ళు, ఎవరైతే చెప్పినా నమ్ముతారు. అండ్ Very decent manners. కానీ అవతల వాడు ఒకడు ఒకడు ఎవడో ఒకడు తయారయ్యాడు అనుకోండి, తయారయ్యి సార్ మిమ్మల్ని ఇలా అంటున్నారు సార్, మీరు చెప్పింది చేయట్లేదు సార్, ఇటే మీకు పోటీగా ఇలా చేస్తున్నారు సార్, అది ఇది అని వీళ్ళు చెప్తే పాపం వీళ్ళు అమాయకులుగా, లోకజ్ఞానం తెలియదు, బయటకు వెళ్ళరు కదా వీళ్ళు, ఆ ఛాంబర్లోనే ఉండాలి. ఎన్టీ రామారావు గారు బయటకు వస్తే ప్రజల్లోకి రావడానికి ఎలా కుదురుతుంది? ప్రజలు నా గురించి ఏమనుకుంటున్నారని అందరూ మూగేస్తారు ఆయన వెళ్ళగానే. సో ఆయన అటువంటి వాళ్ళకి లోకజ్ఞానం తక్కువ ఉంటుంది.
అవును.
అలా ఈ ఒకటో నెంబర్ వాళ్ళందరికీ కూడా లోకజ్ఞానం తక్కువ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళు అవతల వాళ్ళు చెప్పింది నమ్మేస్తారనమాట. కాబట్టి ఈ ఒక్క జాగ్రత్త, వాళ్ళు చెప్పుడు మాటలు చెప్తున్నారంటే వీళ్ళని అరే ఒక కంటితో మనం అబ్జర్వ్ చేసి వీడిని ఒక తొక్కు తొక్కాలరా అని అనుకున్నారనుకో, వీళ్ళని మించిన వాళ్ళే ఉండరనమాట.
ఓకే. ఓకే, కానీ సక్సెస్ఫుల్గానే ఉంటారు.
సూపర్ సక్సెస్ఫుల్ వీళ్ళు. ఎక్కువ మ్యారిటల్ లైఫ్స్ కొంచెం అంతగా అనుకూలంగా ఉండరు వీళ్ళు.
ఓకే.
ఎందుకనంటే వీళ్ళకి ఎంతసేపు కెరీర్ పరంగా ఎదగాల, కెరీర్ పరంగా ఇప్పుడు నేను సక్సెస్ అవ్వాలా అని ఉంటుంది తప్ప మ్యారిటల్ లైఫ్లో ఇలా ఉండాలా, కంపాషనేట్గా ఉండాలా, ప్రేమపూర్వకంగా మాట్లాడాలా అని ఉండదు. కానీ లోపల హృదయంలో ప్రేమ ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు ఆయన చాలా ప్రేమిస్తాడు, మన మీద అందరి మీద ప్రేమ ఉంది కాబట్టి మనకి ఎంత వెలుగునిస్తున్నాడు, మనం బ్రతకగలుగుతున్నాం.
బ్రతకగలుగుతాం.
ఒక్కరోజు ఒకే ఒక్క రోజు వెలుతురు లేకపోతే, కరెంటే రాత్రి లేకపోతే ఎలా అయిపోతాం మనం, అదే అనమాట.
కనిపించే దేవుడు, ప్రత్యక్ష దేవుడు సూర్యభగవాన్.
So they are all good persons, one number వాళ్ళు.
ఎక్సలెంట్గా చెప్పారు గురుగారు వన్ నెంబర్ వారి గురించి. నమస్తే.
నమస్కారం.